అరే కమ్మ నీకు విభా తెలుసా ఏంటి ఎంత పెద్ద స్టాండప్ కమీడియన్ పెళ్లికి సంగీతలని చాలా బోరింగ్ దిస్ టైమ్ ఇస్ ఇబో ఇది ఆపేలా రావడం అండి షో చేయడానికి వచ్చింది నవ్వించి వెళ్ళిపోతుంది నవ్వించకపోయినా పర్వాలేదు నవ్వుల పాలు చేయకపోతే చాలు అర్షా విభా బాగా హట్ అయ్యి ఉంటుంది ఇప్పుడు ఎలాంటి జోక్స్ వేస్తుందో ఏంటో ఆ జోక్లు నీ మీద మాత్రం వేయకూడదని కోరుకుంటున్నా

నా గురించి చెప్తా నా లైఫ్ లో నన్ను బాగా ఇన్ఫ్లుయన్స్ చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు మా నాన్న మీరు అనుకున్నది కరెక్టే తన పేరు సుబ్రహ్మణ్యమే కానీ నా కథ వింటే సుబ్బు అని పిల్లడమే ఎక్కువని మీరే ఫీల్ టార్చర్ పెట్టాడు ఇదే మాట సుబ్బు నడియా అనుకోండి వీడొద్దు వాడొద్దు అని నేనే టార్చర్ పెట్టానంటాడు మరి పెళ్లి కొడుకుల్ని పేక ముక్కల్లా చూపిస్తూనే ఉన్నాడు నేనేమో కింగ్ ని ఎక్స్పెక్ట్ చేస్తుంటే పదమూడు కాడ్లు జోకర్లే పదమూడు జోకర్లనే చూపిస్తుంటే నేనేం చేస్తాను అప్పుడొచ్చాడు నా రాజకుమారుడు వద్దురా బాబు అని నేను తిరుగుతుంటే కబుర్లు చెప్పుకుందామా కలుద్దాం అని నాకే తెలియకుండా నా నోట్ బుక్ లో రాశాడు ఆ సుబ్బు పంపిన జోకర్ అయ్యుంటాట్లే అనుకుని లోలాబాయికి ఎక్కా వాడు చెప్పాడు కబుర్లు రోజంతా టైమే తెలియలేదు దిగాక తెలిసింది వాడు వాడు కాదు ఆ బుక్ లో రాసిన అవలాగాడు వాడికి అంత బుర్ర ఉండదే అనుకుని దమ్ముంటే కలువన్నాను వాడి సంగతి తేల్చేద్దామని రమ్మన్న పెళ్లి విషయంలో నాకున్న భయం పోవాలంటే యు నీడ్ అని నా కోసం పింక్ బలూన్ పెట్టాడు హోప్ అంటే ఎంత బలంగా ఉండాలి బలూన్ ఇచ్చాడు అది ఆలోచించుకుంటూ సిటీ మొత్తం తిరిగాను అప్పుడు ఒకడు చుట్టూ పొదలు మనుషులు లేరు వెన్నులో ఒనుకు మొదలైంది ఏం కావాలరా అని అడిగితే ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు ఎలాగో ఎస్కేప్ అయ్యి ఇంటికి వచ్చాను గాని వణుకు మాత్రం తగ్గలేదు ఎవరితోనైనా మాట్లాడితే భయం పోతుందని కాంటాక్ట్ లిస్ట్ మొత్తం వెతికాను ఎవరికే చేయాలనిపించలేదు సుబ్బుకి చేద్దామంటే అక్కడికి ఎందుకు వెళ్ళావు అక్కడేం పని నీకు అని మొదలెడతాడు నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోడు ఒంటరిగా ఉన్నానని అనిపించింది కాంటాక్ట్ లిస్ట్ లో ఎన్ని వందల పేర్లు ఉన్నాయని కాదు అవసరమైనప్పుడు మన ఎమోషన్స్ చేసుకోవడానికి మనకంటూ ఒకడు ఉండాలి అందుకే పెళ్లి చేస్తారేమో అప్పుడు వచ్చింది మెసేజ్ వాడి దగ్గర నుండి కామ్ అని ఎలా మాట నాకు ధైర్యాన్ని నిద్రపోయే వరకు జోజో పాడమన్నాను పాడుతూనే ఉన్నాడు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకున్నాను కొన్ని సంవత్సరాలుగా మా నాన్న వల్ల లోపల పేరుకుపోయిన భయాలన్నీ ఒక చిన్న పిట్ట కథ చెప్పి కనిపించకుండానే ఒక కాపురం చూపించాడు కలుద్దామనుకున్నా మా నాన్నకి హీ ఇస్ ద వన్ అని చూపించాలని వెయిట్ చేశాను అంతలోనే మా నాన్న షాక్ ఇచ్చాడు వాడికి పెళ్లి అని లేనిది నా కళ్ళల్లో కన్నీళ్ళు వాడు నన్ను మోసం చేశాడని కాదు ఎప్పుడో నేనన్న మాట పట్టుకుని నా కోసం ఒకడు పుట్టుంటాడు అనుకున్నాను కానీ నా మాటల్లోంచి ఒకడు పుట్టొచ్చాడా పడిపోతున్న నన్ను నిలబెట్టడం కోసం అంత తాపత్రయపడ్డా హోల్డ్ యువర్ స్మైల్ అన్నాడు నా కోసం తన ఫ్యామిలీని ఒప్పించాలని ఒంటరిగా కష్టపడుతున్నాడా వాడి గురించి తలుచుకుంటుంటే ఎప్పుడు కూడా కన్నీ లాగట్లేదు ఇప్పటికిప్పుడు వాడిని హక్ చేసుకోవాలనుంది వాడి ఈ లైఫ్ లో దొరుకుతుందో లేదో తెలియడం లేదు కథ మధ్యలో ఆపేస్తున్నందుకు క్షమించండి చెప్పండి వెళ్ళి పెళ్లి చేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం ఎలాగైనా బతుకు ఇక నీకు మాకు ఏ సంబంధం లేదు కానీ వెళ్లే ముందు అమ్మాయికి సారీ చెప్పేసి వెళ్ళు చూడు మీగా నీకు సారీ చెప్పాలా లేదా విభాన్ ఎందుకు పెళ్లి చేసుకోవాలి ఆల్రెడీ విభా నన్ను కలిసి అంతా నాకు చెప్పింది నాకంతా అర్థమైంది అందుకే తనని పిలిచాను కానీ అంకుల్ మీకే హర్ష అంటే ఏంటో ఇంకా అర్థం కాలేదనుకుంటా ఎగ్జాక్ట్లీ ఆ మీ అందరికి అర్థమైనా చెప్దాం అనుకున్నాను కానీ పక్కన అమ్మాయి లేదు రాదు అన్నారు ఇవాళ అమ్మాయి వచ్చింది ఇవాళ కూడా చెప్పకుండా వెళ్ళిపోమంటారే నాకు అర్థం కాదు మీరేమన్నారు కాపురానికి కావాల్సిన ఏకైక ఎలిజిబిలిటీ సర్దుకుపోవడం ఇంకొకటి ఉంది నాన్నా విభా మాటల్లో కనిపించిందే రొమాన్స్ అది అస్సలైన ఎలిజిబిలిటీ విభాని కలిసి మొదటి రోజే అడిగేసింది వట్ డ్యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేడ్ లైఫ్ అని నేను ఏదోలా ఏదేదో అనేశాను లవ్ వన్ కూడా ఉన్నాను నా ఆ తర్వాత తెలిసింది లవ్ కన్నా గొప్పది రొమాన్స్ అని నా లైఫ్ అంతా రొమాన్స్ తో నిండిపోవాలి అంటే ఏంట్రా మేమంత రొమాన్స్ చేయకుండా కాపురాలు చేసేస్తున్నావా పిల్లలు కనేస్తున్నావా మామయ్య మీకు చెప్పాలి మీకు ప్రేమ అంటే అర్థం అవుతుంది రొమాన్స్ అనగానే ఏదో బూతులా మాట్లాడతారని నాకు అర్థం కాదు రొమాన్స్ అంటే గదిలోకి వెళ్ళి తలుపు లేసేసి పది నిమిషాలు ముగించే పని కాదు రొమాన్స్ అంటే ప్రేమని చూపించడం ప్రతి ఒక్కళ్ళు ప్రేమిస్తున్నానని చెప్పేవాళ్లే చూపిస్తున్నారు చూపించట్లేదు ఎట్లాంటావు మేము చూపిస్తున్నాం ఏంటి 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 చూపించారు గిఫ్ట్ తెచ్చి తీసుకో అని టేబుల్ మీద సార్ అలానా కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చారని మీరు పొంగిపోవడం కాదు సార్ దగ్గరికి వెళ్ళి ఆవిడ పొంగిపోయేలా ఇవ్వటంలో ఉంది ప్రేమని చూపిటం అప్పుడు పది రూపాయలు గిఫ్ట్ ఇచ్చినా సరిపోతుంది మొగుడు పక్కన కోట్లు సంపాదించు లగ్జురీ కావాలంటారు సంపాదించడానికి వెళ్తే నువ్వు పక్కన లేవంటారు కాస్త ప్రేమని చూపించడం తెలిస్తే రెండిట్లో ఏదో లగ్జరీ అని తెలుస్తుంది కదా లేదా అన్ని ఒకరి దగ్గర దొరకవని స్టేట్మెంట్లు ఇస్తారు ఒకరి దగ్గర దొరకపోతే ఇంకెక్కడ దొరకదు సార్ సంతోషంగా ఉండాలని పెళ్లి చేసుకుని ఒకరినొకరు బాధ పెట్టుకుంటున్నారు ఆ బాధని ఎలా తీర్చాలని నేర్పించకుండా సత్తుకుపో సర్దుకుపో అంటుంటే ఎలాగో బ్రతికి చావు అన్నట్టుంది నాకు నాకు అలా పక్క పక్కనే బ్రతకాలని తో చాలా అంటే చాలా దగ్గరగా బ్రతకాలనుంది అలా బ్రతకాలని తెలిసినమ్మాయి విభా కాపురం పాత పడకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఒక గ్రేట్ రొమాన్స్ కావాలని తెలిసిన అమ్మాయి విభా తన బాడీ తనది మాత్రమే కాదు వచ్చేవాడిది కూడా అని హెల్దీగా అందంగా ఉంచడంలో ఎంత రొమాన్స్ ఉంది మొగుడు పక్కనే ఉన్నప్పుడు కబుర్లు పుడుతూనే ఉండాలని ఒక అమ్మాయి కోరుకోవడంలో ఎంత రొమాన్స్ ఉంది నాకు సన్సెట్ ఇష్టం ఎందుకంటే నా లైఫ్ పార్ట్నర్ ఇంట్లో వెయిట్ చేస్తుందని ఆశ రేజ్ చేస్తుంది కాబట్టి ఇలా ఆలోచించడం డర్టీ అయితే కొంచెం డర్టీ మైండ్ ఉండాలి నానా నువ్వేమన్నావు మావయా పెళ్లి చేసుకోవడానిక ఉంచుకోవడానిక ఉంచుకోవడానికే దగ్గరగా ఉంచుకోవడానికి ఇవన్నీ తెలియకే కోర్టులో తలదించుకున్నాను ఇప్పుడు తలెత్తి చెప్తున్నాను నా కాపురం బాగుంటుంది నాకు విభానిచ్చి చేయండి కాలు పట్టుకుని ఒప్పిస్తాడనుకుంటే మెడబట్టేసుకున్నాడేమిటి అమ్మాయి బాధపడుతూ ఉంటుంది వెళ్ళి కబుర్లు చెప్పు కౌగులించుకో 7 आले 9000 नाइट्स कलसी पडకోవాలి కొన్నే ఫండల్ అవికేషనల్ కు వెళ్ళాలి అంటేకి మంచి కొన్న లక్షల కబులు చెప్పుకోవాలి చేసుకుందామా